పది సంవత్సరాలు మీరు పూర్తి చేశారు ఈ అసోసియేషన్కి. నాకు గుర్తుంది, టూ థౌజండ్ బహుశా ఫిఫ్టీన్ కావచ్చు, మన రవీంద్ర భారతిలో అప్పుడు హోమ్ మినిస్టర్ నాయిని నరసింహారెడ్డి గారు ఉన్నప్పుడు ఆ first program, first anniversary program అప్పుడు సెలబ్రేట్ అయింది. ఆ ప్రోగ్రాంలో కూడా ఐజీ సెక్యూరిటీ వింగ్ ఆ హోదాతో I was one of the participant in that program. And last ten years you have seen many changes in the situation, in the scenario. I have just seen that మన కంట్రీలో ప్రస్తుతం twenty three thousand private security agencies ఉన్నాయి. సో ఎంతమంది సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, ఎంతమంది మేనేజర్స్ కానీ వేరే హోదాలు ఉన్నారు, అది ఆ సంఖ్య అది కష్టం. అది మాత్రం ఇక్కడ మన తెలంగాణలో ఇక్కడ సెక్యూరిటీ ఏజెన్సీస్ ఎవరు ఉన్నారు, ఎవరు పని చేస్తున్నారు, వాళ్ళు మంచిగా పని చేస్తున్నారు. ఈ ప్రాసెస్ ఏముంది, పసారా లైసెన్స్కి ప్రాపర్గా ఫాలో అవుతున్నారు. పసారా లైసెన్స్ సంబంధ సంబంధిత యూనిట్లు మన కమిషనర్స్ కావచ్చు, మూడు కమిషనరేట్లు, తర్వాత డిస్టిక్ అక్కడ ఉన్న కమిషనరేట్ కానీ అక్కడ ఉన్న ఎస్పీలు ఆ అప్లికేషన్ ఏం ఫార్వర్డ్ చేస్తున్నారు. ఆ అప్లికేషన్ ఇక్కడ మధ్యలో మన ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ ప్రాసెస్ చేస్తారు అది. అండ్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ ద్వారా ఫైనలీ మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోమ్ గారు ఆ పసారా లైసెన్స్ అది ఇస్తున్నారు. సెక్షన్ సెవెన్ మన పసారా లైసెన్స్లో సెక్షన్ సెవెన్ ఉంది. ప్రతి సెక్యూరిటీ ఏజెన్సీకి కంపల్సరీగా పసారా లైసెన్స్ ఉండాలా, అదర్వైజ్ it is illegal. ఇప్పుడు మన డిఎస్ రెడ్డి గారు కూడా ఈ బౌన్సర్స్ గురించి అన్నారు. మొన్న కూడా బౌన్సర్ విషయం వచ్చింది. మొన్న జరిగిన సంధ్యా థియేటర్ కేసులో కూడా బౌన్సర్స్ని కొంతమంది అక్కడ ఎవరు ఎక్కువ చేశారు, వాళ్ళని ఆ కేసులో అరెస్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఎవరు చేస్తారు, చట్ట ప్రకారంగా వాళ్ళ మీద చర్య తప్పదు. రెండో, ఈ మధ్యలో కొన్ని మన దృష్టిలో వచ్చిన ఈ పోలీస్ యూనిఫామ్, ఖాకీ యూనిఫామ్, అది మన చట్టంలో కూడా ఉంది, మీరు చదవండి. ఎవరు కూడా ఏ ఏజెన్సీ కూడా they should not use khaki colour uniform వాళ్ళ సెక్యూరిటీ ఏజెన్సీకి. మీరు కొంచెం దయచేసి ఎక్కడైనా ఉంటే, నాకు తెలుసు ఇక్కడ ఉన్నాయి కొన్ని అని, కాబట్టి ఇప్పుడు సభాముఖంగా చెప్తున్నాను. సో ఈ ఖాకీ యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు మా హోంగార్డు ఉన్నారు, మా సిబ్బంది ఉన్నారు అని మన కన్ఫ్యూజ్ అవుతున్నారు. అప్పుడు మళ్ళీ తెలిసిపోతుంది ఇది ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీ సంస్థ అని. కాబట్టి మీరు ఇది ఇది చట్ట ప్రకారంగా నేరం. సో ఎవరైనా ఖాకీ యూనిఫామ్ ఉంటే దయచేసి అది వేరే యూనిఫామ్తో మీరు మారండి. తర్వాత మీ అందరికీ తెలుసు ట్రైనింగ్ గురించి. ఈ ట్రైనింగ్ ఎక్కడెక్కడ ఆథరైజ్ ట్రైనింగ్ ఉన్నాయి, కనీసం ఆ మినిమం ట్రైనింగ్ మన ఏజెన్సీ ఇన్ఛార్జెస్కి కానీ, తర్వాత మీ సిబ్బంది ఎవరు ఉన్నారు వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ చెక్ మీరు కంపల్సరీగా చేయండి. ఎందుకంటే వేరే స్టేట్లో ఏమైనా నేరం చేసి వాళ్ళు ఇక్కడ వస్తే రేపు ఆ నేరంలో సపోజ్ అది టెర్రరిస్ట్ సంబంధి కానీ ఎక్స్ట్రీమిస్ట్ సంబంధి అలాంటి కేసెస్ ఉంటే మీ సెక్యూరిటీ ఏజెన్సీకి కూడా పెద్ద ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయచేసి మీరు వాళ్ళ యాంటిసిడెంట్ వెరిఫికేషన్ మీరు తప్పనిసరిగా చేయండి. There should not be any compromise. తర్వాత వాళ్ళకు మినిమం ట్రైనింగ్, మేనర్స్లు, ఎటికెట్లు, డ్యూటీలో ఉన్నప్పుడు ఏమైనా డిసిప్లిన్ ఎలా మెయింటైన్ చేయాలా, లోకల్ పోలీస్ నంబర్స్ వాళ్ళ దగ్గర పక్కా ఉండాలా, డయల్ హండ్రెడ్ కానీ డయల్ హండ్రెడ్ ఎల్ ట్వెల్వ్ కానీ ఆ నంబర్ పక్కా they should contact. అక్కడ ఉన్న సెక్టర్ ఎస్ఐ కానీ పెట్రోల్ మొబైల్ వాళ్ళు కానీ వాళ్ళది వాళ్ళ పరిచయం ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీలో పనిచేస్తున్న మన సెక్యూరిటీ సంబంధి అంటే మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఐదు అండ్ ఇయర్స్ అనమాట. అక్కడ ఏం జరుగుతున్నాయి ఫస్ట్ రెస్పాండెంట్గా మీరు అక్కడ రెస్పాండ్ చేయొచ్చు. రెస్పాండ్ చేసి ఇమీడియట్లీ మీరు కన్సర్న్ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి మీరు ఇన్ఫార్మ్ చేస్తే చాలు. మన చట్టంలో కూడా మన చట్టంలో కూడా మన ఎవరైనా సివిలియన్ ఎవరు నేరస్తులు ఉంటే నేరస్తులను అరెస్ట్ చేయడానికి సివిలియన్స్కి కూడా హక్కు ఉంది. ఆ క్రిమినల్ కేసు కాగ్నిజబుల్ కేసు ఉన్నప్పుడు కన్సర్న్ పోలీస్ వాళ్ళకి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఆ పవర్ అది సివిలియన్స్కి కూడా ఉంటుంది. So security guards as a first respondent చాలా పెద్ద బాధ్యత ఉంటుంది. తర్వాత మీ దగ్గర ఉన్న సెక్యూరిటీ గ్యాజెట్స్ పని చేస్తున్నాయా లేదా కనీసం మీరు వెరిఫై చేయండి. ఈ సీసీటీవీ కెమెరాస్ మీ అందరికీ తెలుసు, లైఫ్ ఉంటుంది. ఏమైనా వైర్ కట్ అయింది, కెమెరా పని చేయట్లేదు, అట్లనే ఊరికి కెమెరా పెట్టారు. రేపు ఏమైనా నేరాలు జరిగినప్పుడు మనం చూస్తున్నారు కెమెరా పని చేస్తున్నా లేదా అని. ఒకటి మీకు చెప్తున్నారు, టూ థౌజండ్ థర్టీన్లో ట్వంటీ ఫస్ట్ ఆఫ్ ఫిబ్రవరి మన దిల్సుఖ్ నగర్లో బాంబ్ బ్లాస్ట్ అయింది. ఆ బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు ఆ ఏరియాలో ఒకటి కెమెరా ఉన్నాయి, ఆ కెమెరా ఆ కెమెరా కూడా బంద్ ఉంది. అప్పుడు మన ప్రభుత్వం ఈ public safety law enforcement act అని ఆ చట్టానికి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ చట్టం వలన ఇప్పుడు ప్రస్తుతం మన హైదరాబాద్ నగరంలో ఈ మూడు కమిషనరేట్ పరిధిలో ఎలెవెన్ ల్యాక్స్ కెమెరా ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. ఈ కెమెరా కానీ దాంట్లో seventy percent sixty percent cameras are working. Some camera some technical issues are there and maintenance కోసం మనం పక్కా అది ప్రయత్నం చేస్తున్నారు. ఏమైనా ఆటోమేటిక్గా ఎక్కడైనా కెమెరా ఏమైనా పని చేయట్లేదు అప్పుడు ఏం చేయాలని వాళ్ళకి అలర్ట్ మెసేజ్ కూడా పంపడానికి మన ప్రయత్నం ఉంటుంది. తర్వాత ప్రైవేట్ కెమెరా ఎవరెవరు పెట్టారు ఈ ప్రైవేట్ కెమెరా కూడా జియో ట్యాగ్ చేయడం జరిగింది. ఆ జియో ట్యాగింగ్ వల్ల మా పోలీస్ సిబ్బంది ఎక్కడైనా నేరాలు జరిగినాయి అక్కడ వెళ్తే అక్కడ ఏది కెమెరా ఉన్నాయి ఇమీడియట్లీ మా అప్లికేషన్లో పాపప్ అవుతుంది. సో ఈ కెమెరా చూస్తే మనకు ఇక్కడ జరిగిన నేరాలు పక్క కవర్ అవుతుంది అని అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మనం కలెక్ట్ చేస్తున్నాం. సో ఆ ఫుటేజ్ వలన మా కెమెరా ఆ ఫుటేజ్ వలన మా నేరాలు డిటెక్ట్ అవుతుంది. మన ఈ నగరంలో ఇప్పుడు చైన్ స్నాచింగ్ బాగా తగ్గినాయి. నేను డీసీపీ ఉన్నప్పుడు టూ థౌజండ్ సెవెన్లో మల్కాజిగిరిలో ఒక గంటలో ఎనిమిది తొమ్మిది చైన్ స్నాచింగ్ అది ఉన్నాయి. ఇప్పుడు నెలలో ఒకటి చైన్ స్నాచింగ్ అలాంటి ఇప్పుడు వచ్చినాయి. ఎందుకు వచ్చిందంటే ఈ సీసీటీవీ వల్ల, ఈ కెమెరా వల్ల ఎవిడెన్స్ ఉంది, పక్కా పక్కా అది డిటెక్ట్ అవుతుంది. కాబట్టి మన దగ్గర ఉన్న గ్యాజెట్స్ అది పనిచేస్తున్నా లేదా అది తెలుసు పక్కా మనం తెలుసుకోవాలా. తర్వాత గార్డ్ డ్యూటీ చేస్తున్న వాళ్ళు వాళ్ళకి డ్యూటీస్ ఏమి ఉన్నాయి అది పక్కా చెప్పాలా. చాలా మంది డ్యూటీస్ కాకుండా ఇప్పుడు సపోజ్ మన మాల్లో డ్యూటీ పెట్టారు, వేరే చోట్ల డ్యూటీలో పెట్టారు మన గార్డ్ వాళ్ళు, వాళ్ళు డ్యూటీ చేయకుండా వాళ్ళు ఏం క్యారీ చేస్తున్నారు అదే ఇంపార్టెంట్. వాళ్ళు ఆ వ్యక్తి వెదర్ వాళ్ళు ఏమైనా వెపన్ క్యారీ చేయొచ్చు, ఏమైనా బాంబులు క్యారీ చేయొచ్చు, వాళ్ళకి ఏం సంబంధం ఉండదు అట్లా. సో అలాంటివి ఉంటే మళ్ళీ కష్టం అవుతుంది. ఏమైనా సంఘటన జరిగినప్పుడు మళ్ళీ పోస్ట్ మార్టం, అక్కడ ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేశారు, ఎందుకు వాళ్ళు డ్యూటీ సరిగా చేయలేదు. మన బ్రీఫింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మన ఏజెన్సీ తరఫున వాళ్ళకి రిఫ్రెషర్ కోర్సెస్ మన పక్కా పెట్టాలా, వాళ్ళకి డ్యూటీస్ ఏమున్నాయి, డ్యూటీ గురించి మన సరిగా వాళ్ళకి బ్రీఫింగ్ పక్కా ఇవ్వాలా, డీబ్రీఫింగ్ తీసుకోవాలా. మళ్ళా అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లూప్హోల్ ఉన్నాయి, అప్పుడు అప్పుడు మధ్యలో మీరు కూడా ఎవరైనా వేరే వాళ్ళ పంపించి మన వాళ్ళు ఎలా పంపి ఎలా పని చేస్తున్నారు అక్కడ అని చూడాలా. మనం కూడా అట్లా చేస్తున్నారు. మా పోలీస్ వాళ్ళు డిప్లాయ్ చేస్తే వాళ్ళు సరిగా పని చేస్తున్నారా లేదా అని వేరే వాళ్ళని పంపించి ఫీడ్బ్యాక్ తీసుకొని మొబైల్ ఫోన్తో వీడియో కానీ ఫోటో తీసుకొని వాళ్ళకు చూపెడుతున్నారు, మీరు సరిగా డ్యూటీ చేయట్లేదు, అంత మొబైల్లో మీరు వాడుకుంటున్నారు అని అందరికీ చెప్తున్నారు. ఈ మధ్యలో ఈ మొబైల్ వచ్చిన తర్వాత అందరు బిజీ, ఏం మెసేజ్ లేనప్పుడు కూడా మొబైల్ చూస్తూ ఉంటారు. ఈ అడిక్షన్ ఎక్కువైంది, డ్యూటీ డ్యూటీ తక్కువ, ఈ మొబైల్ ఎక్కువ, అదే ప్రాబ్లం ఉంది. కాబట్టి మన డ్యూటీలో ప్రతి ఒక్కరి we have to be alert hundred and one time. ఎవరు నేరస్తులు నేరం చేయడానికి వంద సార్లు ప్రయత్నం చేస్తారు, మనము మాత్రం hundred and one times alert ఉండాలి. అప్పుడు అది పక్క our duty will be perfect అనమాట. There will not be any offence అని. So this private security agencies, once again my request to all of you that work closely with the police and strengthen Hands of our police department. ఎందుకంటే మన దేశంలో ప్రతి ల్యాక్స్ వన్ ల్యాక్ జనాభాతో two hundred and forty police సిబ్బంది ఉన్నారు. ప్రస్తుతం హండ్రెడ్ అండ్ ఫోర్టీ ఉన్నారు. హండ్రెడ్ తక్కువ ఉన్నాయి, హండ్రెడ్ కొరత ఉంది. కాబట్టి if you join our hands, definitely community policing అంటే ఇదే. సో మన నితిన్ నాయక్ సార్ మాకు ఐజీ అప్పుడు నేను అడిషనల్ ఎస్పీ బెల్లంపల్లి చేశారు, తర్వాత ఎస్పీ ఆదిలాబాద్ చేశారు. జనక్ ప్రసాద్ గారు అప్పుడు ఇంటర్ మన మంచిర్యాల మనంతా కలిసి పని చేశారు. అప్పుడు అప్పుడు చాలా నేర్చుకున్నారు sir. So this community policing is very very important. ప్రజలు పోలీసులు మమేకమై ఇది మంచి పని చేస్తే definitely our society will be safe and secure.